Mudiraj TV వాళ్ళు ముదిరాజులకు ఒక 6 క్వశ్చన్స్ ఇచ్చి దాని మీద మీ అవగాహన ఏంది, మీరు మాట్లాడి పంపించాలని చెప్పి మీరు అందులో ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ముదిరాజుల అభివృద్ధి, ముదిరాజులు అభివృద్ధి చెందాలంటే ముందుగా మన ముదిరాజులు మన పిల్లలందరినీ మంచిగా చదివించి మంచి ఉద్యోగాలలో వాళ్ళు స్థిరపడేటట్టు మన తల్లిదండ్రులు అందరూ కృషి చేయాలి. అదేవిధంగా వ్యాపార రంగంలో కానివ్వండి, రాజకీయ రంగంలో కానివ్వండి, IT రంగంలో కానివ్వండి, వ్యవసాయ రంగంలో కానివ్వండి, ప్రతి ఒక్క దాంట్లో మన ముదిరాజులు తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకొని దూసుకెళ్తే కానీ అవగాహన కలిగి ఉండి మనం దాని మీద మనకు ఒక పట్టు సాధిస్తే కానీ అప్పుడు మన ముదిరాజులు అభివృద్ధి పరంగా ముందుకెళ్లే అవకాశాలు చాలా ఉన్నాయి. నంబర్ 2, రాజకీయంగా ముదిరాజులు రాజకీయంగా అభివృద్ధి చెందాలన్నా ఐక్యత ముఖ్యం. ఎందుకంటే ముదిరాజులు అందరూ ఐక్యంగా సంఘటితమైతే ఆ పదవు, రాజకీయ పదవులు అనేటివి అవంతలో అవి మనం సాధించుకోవడం పెద్ద సమస్య కాదు. ఎందుకంటే కొద్ది సంవత్సరాలు మనము వెనకాలకి వెళ్తే హైదరాబాద్లో మన హైదరాబాద్ ప్రథమ మేయర్ కృష్ణస్వామి ముదిరాజు గారు, లక్ష్మీనారాయణ గారు, రామస్వామి గారు, రాష్ట్ర స్థాయి నాయకులను అనుకుంటే జగన్నాథరావు గారు డిప్యూటీ సీఎం, ఎర్రసత్యం గారు, బాగన్న గారు, ఇట్లా రాష్ట్ర నాయకులు కూడా చాలా మంది ఉండేవారు. ఇప్పుడు రాజకీయ రంగంలో మన రాజకీయంగా మన పరిస్థితి ఎలా ఉంది, మన రాజకీయంలో మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనే మన ఒక విధానాన్ని మనం తెలుసుకుంటే చాలా తక్కువ మంది మన రాజకీయ రంగంలో ఉన్నారు. ఎందుకంటే మనం రాజకీయంగా మన వాళ్ళు ఏ పార్టీలు ఉన్నా కానీ మన ముదిరాజులందరూ ఐక్యంగా మనకు సంఘటితంగా మనం వెల్లంటి నిలబడి మనకు మన సహాయ సహకారాలు అందిస్తే మనం రాజకీయంగా ముందుకు పోయే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి మన ముదిరాజులందరూ వాళ్ళని సంఘటితంగా వాళ్ళ ఏకమయ్యి మన ముదిరాజులని రాజకీయంగా ఎదగడానికి దోహదపడాలి. నంబర్ 3, ముదిరాజుల ఐక్యత. ముదిరాజుల ఐక్యత అన్న, ముదిరాజు ఒక ఐక్యత, అందరం ఐకమత్యంగా నిలబడాలన్నా, అభివృద్ధి చెందాలన్నా మనం అందరం కలిసికట్టుగా కృషి చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ముదిరాజులలో మూడు విధంగా ఉన్నాము, మూడు విధాలుగా ఉన్నాము. ఒకటి అట్టడుగు వర్గాలు, రెండు మధ్యతరగతి వాళ్ళు, మూడు కొద్దిగా ఆర్థికంగా అభివృద్ధి చెందిన వాళ్ళు. ముందుగా మనము అట్టడుగు వర్గాలను నుంచి అట్టడుగు వర్గాల వారిని విద్యాపరంగాను వాళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరుచుకునే విధానంలోనూ మనకు తోచిన విధంగా మనం సహాయ సహకారాలు వాళ్ళకు అందించి వాళ్ళని అభివృద్ధి పదంలో తీసుకొచ్చినప్పుడే మన ముదిరాజుల యొక్క భవిష్యత్తు అనేది ముందుకెళ్ళగలుగుతుంది. ఎందుకంటే కింది స్థాయి నుంచి ఏదైనా మనం పైకి కష్టపడి తీసుకువస్తే పటిష్టంగా ఉంటుంది. కాబట్టి మనము మధ్యతరగతి వాళ్ళు కానివ్వండి, అభివృద్ధి చెందిన వాళ్ళు కానివ్వండి, అందరినీ కలుపుకొని పోయి మన ముదిరాజులని ప్రతి విషయంలో ఒకరి ఒకరు సహకరించుకుంటూ ఐక్యమత్యంగా ఉండి అభివృద్ధి చెందితే మనకు చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన ముదిరాజులు అందరము ఐక్యంగా ఉండడము ముఖ్యం. నెంబర్ 4, ముదిరాజుల భవిష్యత్తు కార్యాచరణ. ముదిరాజుల భవిష్యత్తు కార్యాచరణ అన్న మనము ఇంతకుముందు అన్నట్టుగానే మన పిల్లలందరూ బాగా చదివించి మంచి ఉద్యోగాలలో కానీ, IT రంగాలలో కానీ మంచి స్థాయిలో వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఒక జీవనోపాధి పొందేటట్టుగా చూసుకోవాలి. అదే విధంగా రాజకీయ రంగంలోనూ, ఆర్థిక రంగంలోనూ మరియు ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ అయ్యే విధానాలలో మనం అందులో పార్టిసిపెంట్ గా మన పిల్లలు పాల్గొనేటట్టుగా చూసి వాళ్ళకి అవగాహన కల్పించాలి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే వ్యవసాయదారులు, వ్యవసాయం ఉన్న వాళ్ళు కూడా వ్యవసాయ అభివృద్ధి చేసుకునే విధంగా వాళ్ళు కూడా తమ వంతు కృషి చేయాలి. మళ్ళా ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే మన ముదిరాజు యువతకి, ముదిరాజు యువత ఏంటంటే వాళ్ళు ఒక 22, 23 సంవత్సరాల నుంచి ఒక 35 సంవత్సరాల మధ్యలో వాళ్ళు ఎంచుకున్నటువంటి ఒక మార్గాన్ని, వాళ్ళు ఏదన్నా ఒక వ్యాపారాన్ని కానివ్వండి, ఉద్యోగాన్ని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గా గవర్నమెంట్ ఉద్యోగాలు ఆశించకుండా వాళ్ళకి ఏది నచ్చితే అది వాళ్ళు కృషి చేసి వాళ్ళు పైకి రావాలంటే వాళ్ళకి ఆ వయసు ఒకటి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ వయసులో శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏదైనా తట్టుకునేటువంటి స్థాయి ఒక ఉంటుంది, బలం అనేది. మళ్ళీ ఇక తర్వాత వచ్చేసి ఒక 35 సంవత్సరాలు వాళ్ళు చాలా కష్టపడి ఇష్టంగా వాళ్ళు పనిచేసి వాళ్ళు అభివృద్ధి పెట్టారనుకో, రాబోయే 65 సంవత్సరాలు వాళ్ళు సమాజానికి కానీ వాళ్ళ కుటుంబానికి కానీ మంచి ఉపయోగకరంగా ఉంటారు. కాబట్టి భవిష్యత్తులో మనము ఈ విధంగా యువత యువకులు చాలా ఈ ఒక 10 సంవత్సరాలు, 22, 23 సంవత్సరాల నుంచి 35 లోపు వీళ్ళు గిట్ట కృషి చేసి వాళ్ళు ఓపికతో వాళ్ళు ఏదైనా సాధించారంటే ఇటు సమాజానికి అందరికీ ఉపయోగకరంగా ఉంటారు. అయ్యా భవిష్యత్తులో మనము రాజకీయంగా కానీ, మన వ్యాపార రంగంగా కానీ, ఏ దాంట్లో కానీ మనము నిలదొక్కుకోవాలంటే భవిష్యత్తులో కంపల్సరీ మనము ఆర్థికంగా, ముఖ్యంగా ఆర్థికంగా బలోపేతమై ఉండాలి. కాబట్టి కంపల్సరీ మనము ఆర్థికంగా బలోపేతం కావడానికి ఉన్నటువంటి మార్గాలన్నీ అన్వేషించి అందులో మనము అవకాశాలను ఉపయోగించుకోవాలి. ముదిరాజుల రిజర్వేషన్ నెంబర్ 5. ముదిరాజుల రిజర్వేషన్ అనేది BC నుంచి BCAలోకి మన ముదిరాజులను మారవాలని చెప్పి చాలా రోజుల నుంచి మన ముదిరాజు పెద్దలు కృషి చేస్తున్నారు. అదేవిధంగా మన ముదిరాజులందరూ కూడా రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి, పెద్దల నుంచి, జిల్లా స్థాయి నుంచి, గ్రామాల్లో ఉన్నటువంటి ముదిరాజు సంఘాలు అన్ని కూడా ముదిరాజులందరూ సంఘటితంగా ఐక్యమై ఏకతాటిపై నిలబడి మన ముదిరాజుల యొక్క హక్కులను సాధించుకోవాలి. అదేవిధంగా మన ముదిరాజు రిజర్వేషన్ సాధించుకున్న తర్వాత మన వృత్తిపరంగా మరి ఏవైతే మన ప్రభుత్వ పరంగా మనకు అందవలసినటువంటి సదుపాయాలు ఉన్నాయో అవన్నీ కూడా మనము మన రిజర్వేషన్ తర్వాత మనకు రిజర్వేషన్ ఫలాలు మనకు అందుతాయి. కాబట్టి మనం అందరం ఐక్యంగా ఉండి మనం ఎందుకంటే అన్ని పనులు చేయగలుగుతాం. ముదిరాజుల కంటే ఒక వృత్తి కానీ, చేపలు పట్టే కానీ కాదు, పనులు అమ్మడం కానీ, ఇట్లా చాలా విషయాలలో మన ముదిరాజులు లేని రంగం అనేది లేదు. కాబట్టి మన ముదిరాజులందరూ సాధ్యమైనంత మట్టుకు మనము అన్ని రంగాలలో మన యొక్క స్థానాన్ని పటిష్టపరచుకొని, ప్రభుత్వ పరంగా మనకు అందే సహాయాన్ని సద్వినియోగం పరచుకొని, మన ముదిరాజులలో తెలియని వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకు అవగాహన ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా తమ వంతు సహాయాన్ని అందించి మన ముదిరాజుల యొక్క అభ్యున్నతికి పాటుపడాలని చెప్పి విజ్ఞప్తి. నంబర్ 6, ముదిరాజుల చరిత్ర. ముదిరాజులు పూర్వకాలము రాజ్యాలని పాలించారని చెప్పి మన ముదిరాజులు పెద్దలు అంటుంటారు. అదే విధంగా మన తెలుగు భాష అది లిపికి కారణం కూడా మన ముదిరాజులు అంటుంటారు. ఇప్పుడు మన ముదిరాజుల చరిత్ర ఏ విధంగా ఉందో మనందరికీ తెలుసు. కాబట్టి మన ముదిరాజులు అందరూ ఐక్యంగా నిలబడి పెద్దలు, చిన్నలు, అన్ని సంఘాల వాళ్ళు, రాష్ట్ర స్థాయి నాయకులు మరియు ప్రతి ఒక్కరూ తమ వంతుగా కృషి చేసి మనం మన ముదిరాజులను అభివృద్ధి చేసుకొని మనం ముందడుగు వేస్తే చరిత్ర తిరిగి రాయగల సత్తా మన ముదిరాజులకు ఉంది. కాబట్టి మన ముదిరాజులందరూ ఐక్యంగా ఉన్న రోజే మనకు పదవులు కానీ ఉద్యోగాలు కానీ అన్ని మనకు మనం పొందగలుగుతాం. కాబట్టి మనం అందరం ఐక్యంగా ఉండాలని చెప్పి నా యొక్క మనవి. జై ముదిరాజ్. తెలిసి తెలియక ఏమైనా తప్పులు మాట్లాడితే క్షమించగలరు. అదేవిధంగా ముదిరాజు టీవీ వాళ్ళకు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ వంతుగా మీరు కూడా మన ముదిరాజుల యొక్క స్థితిగతుల గురించి చాలా మంది మన ముదిరాజులలో మేధావి వర్గాలు ఉన్నారు, మంచి విద్యావంతులు ఉన్నారు. వాళ్ళ ద్వారా మీరు కూడా వాళ్ళ యొక్క ఒపీనియన్స్ తీసుకొని ఇట్లా వాళ్ళు ఇచ్చినటువంటి సందేశాలు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మన ముదిరాజులకు చేరే విధంగా మీరు కూడా మీ వంతుగా మీరు కూడా మీ సహాయం అందిస్తే మీ ముదిరాజు టీవీ అనేది ఒక చరిత్రలో మన ముదిరాజులకు నిలిపినటువంటి వాళ్ళు అవుతారు, మాకు మంచి స్థాయిని కల్పించిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు కూడా మీ టీవీ వాళ్ళకి, మీ టీవీ వాళ్ళందరూ కలిసి కూడా మీ వంతు సహాయం చేస్తున్నారు. కాబట్టి మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై ముదిరాజ్.